ఎమ్మిగనూరు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర రథోత్సవం సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పట్టణంలో జరుగుతున్న జాతర ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. లక్షలాది భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చే నేపథ్యంలో భక్తులకు మరింత సౌకర్యంగా ఉండేలా నూతన వీధి దీపాల ఏర్పాటు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
నీతి మరువని నేత నీకు వందనం, సేవ చేసి సేవ కలిగిన ధీరుడా నీవే జయం.
వేరే ఉంటుంది, ఏది మారదు, ఏది మారదు. ఇక్కడ మారేది ఏమిరా అంటే అభివృద్ధి. గుంతలు లేని రోడ్లు, అద్భుతమైన సర్కిళ్ళు, అందమైన కూడళ్ళు, సక్రమమైన రహదారులు. 5 సంవత్సరాలు కనీసం పిడికెడు మన్ను కాదు కదా, కనీసం గుంత పూడ్చిన పాపాన పోలే. ఎమ్మిగనూరు జాతర అంటే రాష్ట్రం మొత్తం మన ఎమ్మిగనూరు తిరిగి చూడాలా. మన బంధువులు కానీ ఎక్కడి నుంచైనా వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధి గురించి ఎక్కడ కూడా ఇక్కడ చూస్తున్నారు. రోడ్లు కానీ, డివైడర్లు కానీ, సర్కిళ్ళు కానీ, లైట్లు కానీ దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీరు ప్రత్యేకంగా చేతులెత్తి నాకు చూపాల్సిన అవసరం లేదు. దాన్ని మార్చింది లేదు, మార్చేది లేదు. దీన్ని దించండి, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఏదైతే ఇంతకు ముందు ఉన్నటువంటి హజరత్ ఖ్వాజా గరీబ్ నవాజ్ సర్కిల్ అన్నారో అదే ఉంటుంది. కానీ హజరత్ ఖ్వాజా గరీబ్ నవాజ్ ని గౌరవించేది జయనాగేశ్వర రెడ్డి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. అందమైన సర్కిల్ చేసి ఈ సర్కిల్ నుంచి ఎవరైతే ఎమ్మిగనూరుకు వస్తారో మన ఎమ్మిగనూరులో గడ్డ కాలు పెట్టే ముందర ఎమ్మెల్యే మారి జయనాగేశ్వర రెడ్డి వచ్చాడు ఎమ్మెల్యేగా, కూటమి ప్రభుత్వం వచ్చింది, అభివృద్ధి మారింది తప్ప ఏది మారదు. అద్భుతంగా ఇక్కడ ఏ పేరుందో ఆ పేరుతోటే ముందుకు పోతాం. దాని గురించి ఏం ఆలోచన పడొద్దండి. ఓకే.